Welcome to V M Rayalaseema mother food vlogs.
ఇవాళ మన రాయలసీమ స్పెషల్ the best ఉల్లిపాయ పులుసు. ఎంత బాగుంటుందో, ఇది నాకు చాలా చాలా ఇష్టం. ఇది మీరు ఒక్కసారి చేశారంటే నెక్స్ట్ టైం మీ ఇంట్లో నేను చెప్పిన దానికంటే ఎక్కువ క్వాంటిటీ ఖచ్చితంగా చేస్తారు. ఈ పులుసు చపాతీ, పూరి, రోటీ, రొట్టె, పరోటాలోకి సూపర్ కాంబినేషన్. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా మసాలా తయారు చేసుకుందాము. ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి
హీట్ అయ్యాక అందులోనే టూ టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, టూ టేబుల్ స్పూన్స్ కందిపప్పు, టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, కొన్ని మెంతులు, కారంకి సరిపడా ఎండుమిర్చి వేసి బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇంకా ఆప్షనల్గా ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
నేను ధనియాలు అవైలబుల్లో లేక వేయలేదు.
మీకు అవైలబుల్లో ఉంటే కొన్ని ధనియాలు కూడా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఇలా ఎర్రగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక నాలుగు మామూలు ఉల్లిపాయ ముక్కలు, కొన్ని సాంబార్ ఉల్లిపాయలు, సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. సాంబార్ ఉల్లిపాయలు లేకుంటే మామూలు ఉల్లిపాయలే వాడుకోండి. ఇవి కాస్త మగ్గాక రుచికి సరిపడా కారం, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి అందులోనే హాఫ్ కప్పు చింతపండు పులుసు, ఒక కప్పు వాటర్, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు పావు కప్పు వాటర్లో వన్ టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసి బాగా మిక్స్ చేసి ఉంచాలి. ఇవి బాగా ఉడికాక ఇందులోనే బియ్యపిండి మిక్స్ చేసిన వాటర్ యాడ్ చేసి కలుపుకొని టూ టేబుల్ స్పూన్స్ ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసి మిక్స్ చేసుకొని దగ్గర పడేంత వరకు కుక్ అవ్వనివ్వాలి.
తర్వాత తాలింపుకి ఒక గిన్నెలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసి ఎర్రగా వేపుకోవాలి. ఇవి ఎర్రగా వేగాక ఉల్లిపాయ కూరని వేసి మిక్స్ చేసుకోవాలి.
చివరిగా కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో కదా. ఈ రెసిపీని రోటీ, పూరి, రొట్టె, పరోటాతో సర్వ్ చేస్తే అద్దిరిపోయే కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంటుంది.
ఇది చాలా సింపుల్ కర్రీ, తక్కువ సమయంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కనుక మీరు చేసి పెడితే ఇంట్లో వారందరూ ఇష్టంగా తింటారు. మరి ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా మన రెసిపీని ఫాలో అవుతూ ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.